అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. పెద్దపల్లిలో ఆర్ఎన్బి అతిథి గృహంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. దళితులపై అమిత్ షా చేసిన వ్యాఖ్యలను రాజ్యసభ రికార్డుల నుంచి తొలగించాలని అన్నారు. అమిత్ షా బేషరతుగా దళితులకు క్షమాపణ చెప్పాలని వంశీకృష్ణ డిమాండ్ చేశారు. బీజేపీ నిజ స్వరూపం ఎన్నికలకు ముందు ప్రజలకు తెలిస్తే నలభై సీట్ల కంటే ఎక్కువ గెలిచేది కాదని అన్నారు. మాజీ కేంద్ర మంత్రి కాకా వర్ధంతిని జిల్లా కలెక్టరేట్లో అధికారికంగా జరపకపోవటాన్ని ఆయన తప్పుబట్టారు.
నాలుగు వందల సీట్లు కంటే ఎక్కువ వస్తే వాళ్ళు కాన్స్టిట్యూషన్నే మార్చేస్తామని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చినారు. అనంత్ కుమార్ హెగ్డే గారు అని చెప్పి కర్ణాటకలో ఎవరైతే ఉన్నారో బీజేపీ నాయకులు, ఎంపీగా కూడా చేసినారు వాళ్ళు. వారు ఓపెన్గా చెప్పినారు, is bar చార్ సో పార్ చార్ సో పార్ హోనే కే బాద్ హమ్ కాన్స్టిట్యూషన్ కో హీ బదలేంగే అని చెప్పి వాళ్ళు ఓపెన్గా వ్యాఖ్యలు చేసినారు. అయితే ఈరోజు మనం ఏం చూస్తున్నామంటే ఒక హోంమంత్రిగా ఉన్న అమిత్ షా గారు దళితులని కించపరిచి మాట్లాడటము అంటే ద దళితులందరే కాకుండా బడుగు బలహీన వర్గాలందరూ కూడా అంబేద్కర్ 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 అని అంటున్నారు. ఆయన పేరు తీసుకునే బదులు దేవుడి పేరు తీసుకొని ఉంటే స్వర్గం కన్నా పోతుండే మీరని చెప్పి చాలా చిన్న చూపుతోటి ఈ వ్యాఖ్యలు చేయడము చాలా బాధాకరమైన విషయం. బీజేపీ పార్టీకి నాలుగు